ఓం శాంతి. మార్చ్ ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధువనము. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు బాబా చెప్తున్నారు. వర్తమాన సమయ ప్రమాణంగా వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకుని సాధన యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. ఈరోజు స్నేహసాగరుడైన బాప్దాదా తమ అతి స్నేహి పిల్లలను కలుసుకుంటున్నారు. ఈరోజు విశేషంగా స్నేహం యొక్క రోజు. అమృతవేళ నుండి నలువైపులా ఉన్న పిల్లలు స్నేహం యొక్క అలలలో తేలియాడుతున్నారు. ప్రతి పుత్రుని హృదయపూర్వక స్నేహము హృదయాభిరాముని వద్దకు చేరుకుంది. బాప్దాదా కూడా పిల్లలందరి స్నేహానికి బదులుగా స్నేహము మరియు సమర్థ స్థితి యొక్క వరదానాన్ని ఇస్తున్నారు. బాప్దాదా ఈ రోజును యజ్ఞస్థాపనలో విశేష పరివర్తన యొక్క రోజని అంటారు. ఈరోజు బ్రహ్మబాబా గుప్త రూపంలో వెన్నెముకగా అయ్యి తన పిల్లలను సాకార రూపంలో విశ్వవేదికపై ప్రత్యక్షం చేశారు. కనుక ఈ రోజును పిల్లల ప్రత్యక్షత రోజని అంటారు, సమర్థ రోజని అంటారు, will power ఇచ్చిన రోజని అంటారు. బ్రహ్మబాబా గుప్త రూపంలో కార్యాన్ని చేయిస్తున్నారు. వేరుగా లేరు, తోడుగానే ఉన్నారు. కేవలం గుప్త రూపంలో చేయిస్తున్నారు. ఈ అవ్యక్త దినము పిల్లల కార్యంలో తీవ్రగతిని తీసుకొచ్చే రోజు. ఇప్పుడు కూడా ప్రతి పుత్రునికి ఛత్రఛాయగా అయ్యి పాలన చేసే కర్తవ్యాన్ని చేస్తున్నారు. ఎలాగైతే తల్లి పిల్లలకు ఛత్రఛాయగా అవుతుందో అలా అమృతవేళ నుండి బ్రహ్మ తల్లి నలువైపులా ఉన్న పిల్లల బాగోగులు చూస్తూ ఉంటుంది. సాకారంలో పిల్లలే నిమిత్తులు. కానీ భాగ్యవిధాత అయిన బ్రహ్మ తల్లి ప్రతి బిడ్డ యొక్క భాగ్యాన్ని చూసి పిల్లలకు విశేషంగా శక్తి, ధైర్యము, ఉమంగ ఉత్సాహాలనిచ్చే పాలన చేస్తారు. శివబాబా అయితే తోడుగా ఉండనే ఉన్నారు. కానీ విశేషంగా బ్రహ్మ బాబాకు పాలన చేసే పాత్ర ఉంది.
ఈరోజు భాగ్య విధాత అయిన బ్రహ్మ బాబా ప్రతి పుత్రునికి స్నేహానికి బదులుగా విశేషమైన వరదానాల భండారమును భండారీగా అయ్యి పంచుతున్నారు. ఏ పిల్లలు ఎంత అవ్యక్త స్థితిలో స్థితమై మిలనం చేస్తారో ఆ ప్రతి పుత్రునికి ఏ వరదానం కావాలో అది సహజంగా ప్రాప్తి అవుతుంది. వరదానాల భండారము తెరిచి ఉంది. ఏది కావాలో ఎంత కావాలో అంత ప్రాప్తించే శ్రేష్టమైన రోజు. స్నేహానికి బదులు సహజ వరదానాల బహుమతి. బహుమతిలో శ్రమ చేసే అవసరం ఉండదు. సహజంగా ప్రాప్తి అవుతుంది. బహుమతిని అడగరు, స్వతహాగా లభిస్తుంది. పురుషార్థం ద్వారా వరదానాల అనుభూతి యొక్క ప్రాప్తి వేరే విషయం. కానీ ఈరోజు బ్రహ్మ తల్లి పిల్లల స్నేహానికి బదులుగా వరదానం ఇస్తున్నారు. కనుక ఈరోజు అందరూ సహజంగా వరదానం ప్రాప్తించిన అనుభూతి చేశారా? ఇప్పుడు కూడా సత్యమైన హృదయపూర్వక స్నేహానికి బదులుగా వరదానాన్ని ప్రాప్తి చేసుకోవచ్చు. వరదానము ప్రాప్తి చేసుకునే సాధనము హృదయపూర్వక స్నేహం. ఎక్కడ హృదయపూర్వక స్నేహముందో స్నేహం అనేది ఎలాంటి ఖజానా అంటే ఆ ఖజానా ద్వారా బాప్దాదా నుండి ఏ అవినాశీ వరదానం కావాలన్నా అది ప్రాప్తి చేసుకోవచ్చు. ఈ స్నేహ ఖజానా ప్రతి ఒక్కరి వద్ద ఉందా? స్నేహ ఖజానా ఉంది కనుకనే చేరుకున్నారు కదా. స్నేహము మిమ్మల్ని ఆకర్షించి తీసుకొచ్చింది. అంతేకాక స్నేహంలో ఉండడం చాలా సహజం. పురుషార్థంలో శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే స్నేహం యొక్క అనుభవము ప్రతి ఆత్మకు ఉండనే ఉంటుంది. కేవలం ఏ స్నేహమైతే కొంచెం అక్కడ కొంచెం అక్కడ చెదిరిపోయి ఉండేదో ఇప్పుడు ఆ చెదిరిపోయి ఉన్న స్నేహాన్ని ఒక్కరి జతలో జోడించారు. ఎందుకంటే ఇంతకు ముందు వేరువేరు సంబంధాలు ఉండేవి. ఇప్పుడు ఒక్కరితో సర్వ సంబంధాలు ఉన్నాయి. కనుక స్నేహమంతా ఒక్కరితోనే ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ నా బాబా అని అంటారు. స్నేహం ఎవరిపై ఉంటుంది? నా అని అనుకున్న వారిపై ఉంటుంది.
అందరూ నా బాబా అని అంటారు కదా, లేక దాదీల బాబా అని అంటారా? మహారథుల బాబా అని అంటారా? అందరి బాబా కదా. ఈరోజు ప్రతి పుత్రుడు హృదయపూర్వకంగా నా బాబా నా బాబా అని ఎన్నిసార్లు అన్నారు? అందరూ నా బాబా నా బాబా అని అంటూ ఆత్మిక సంభాషణ చేశారు కదా. పూర్తి రోజంతా ఏం చేశారు? బాబ్దాదాకు స్నేహ పుష్పాలను అర్పణ చేశారు. బాప్దాదా వద్దకు చాలా మంచి మంచి స్నేహ పుష్పాలు చేరుకున్నాయి. స్నేహమైతే చాలా బాగా ఉంది. ఇప్పుడు బాబా అంటున్నారు, స్నేహస్వరూపాన్ని సాకారంలో ఎమర్జ్ చేయండి. సమానంగా అవ్వడమంటే అదే. సమానంగా అయ్యే లక్ష్యమైతే అందరికీ ఉంది. ఇప్పుడు సాకారంలో లక్షణాలు కనిపించాలి. పిల్లలైన మిమ్మల్ని ఎవరు చూసినా, ఎవరు కలిసినా, సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారికి ఈ లక్షణాలు కనిపించాలి. పరమాత్మ తండ్రి మరియు బ్రహ్మాబాబా యొక్క గుణాలేవైతే ఉన్నాయో అవి పిల్లల ముఖము మరియు మూర్తి ద్వారా కనిపించాలి. వీరి నయనాలు, వీరి మాటలు, వీరి వృత్తి లేక వైబ్రేషన్లు అతీతంగా ఉన్నాయని వారు అనుభవం చేయాలి. మధువనానికి వచ్చినప్పుడు ఇక్కడ బ్రహ్మ బాబా సాకారంలో కర్మలు చేసినందున ఈ భూమిలో తపస్సు, కర్మలు మరియు త్యాగం యొక్క వైబ్రేషన్లు ఇమిడి ఉన్నందున ఇది ఒక అతీతమైన ప్రపంచమని సహజంగా అనుభవం చేస్తారు. ఎందుకంటే బ్రహ్మ బాబా మరియు విశేషమైన పిల్లల వైబ్రేషన్లతో ఇక్కడి వాయుమండలము అలౌకికంగా తయారై ఉంది. ఇదే విధంగా ఏ పిల్లలు ఎక్కడ ఉన్నా, ఏ కర్మక్షేత్రంలో ఉన్నా ప్రతి పుత్రుని ద్వారా తండ్రి సమానమైన గుణాలు, కర్మలు మరియు శ్రేష్ఠ వృత్తి యొక్క వాయుమండలం అనుభవంలోకి రావాలి. దీనినే తండ్రి సమానంగా అవ్వడమని బాప్దాదా అంటారు. ఇప్పటి వరకు తండ్రి సమానంగా అవ్వాల్సిందే అనే సంకల్పం ఏదైతే ఉందో ఇప్పుడు ఆ సంకల్పము మీ ముఖము మరియు నడవడిక ద్వారా కనిపించాలి. ఎవరు మీ సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారి మనసు నుండి ఈ ఆత్మలు తండ్రి సమానంగా ఉన్నారనే శబ్దం రావాలి.
మధ్య మధ్యలో దగ్గు వస్తూ ఉంది. ఈరోజు మైక్ బాగాలేదు, అయినా కలుసుకోవాలి కదా. ఇది కూడా మైక్ కదా. ఈ మైక్ పనిచేయకపోతే ఈ స్థూలమైన మైక్ కూడా పనికిరాదు. ఏమీ పర్వాలేదు, ఇది కూడా వాతావరణం యొక్క ఫలం. బాప్దాదా ఇప్పుడు పిల్లలందరి నుండి ఈ ప్రత్యక్షత కోరుకుంటున్నారు. ఎలాగైతే వాచా ద్వారా ప్రత్యక్షం చేసినప్పుడు వాచా యొక్క ప్రభావం పడుతుందో దానికంటే గుణాలు మరియు కర్మల ప్రభావం ఎక్కువగా పడుతుంది. వీరి నయనాలలో ఏదో విశేషత ఉంది అని ప్రతి ఒక్కరి నయనాల ద్వారా అనుభవం అవ్వాలి. సాధారణంగా లేవు, అలౌకికంగా ఉన్నాయని అనుభవం చెయ్యాలి. వీరు ఈ విధంగా ఎలా తయారయ్యారు, ఎక్కడి నుండి తయారయ్యారని వారి మనసులో ప్రశ్న ఉత్పన్నమవ్వాలి. వీరిని తయారు చేసిన వారెవరని స్వయం కూడా ఆలోచించాలి మరియు అడగాలి. ఉదాహరణకు ఈ రోజుల్లో కూడా ఏదైనా గొప్ప వస్తువును చూస్తే దీనిని తయారు చేసిన వారెవరని మనసులో ప్రశ్న వస్తుంది కదా. అలా తండ్రి సమానంగా అయ్యే స్థితి ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయండి. ఈ రోజుల్లో చాలామంది ఆత్మలు ఈ సాకార సృష్టిలో ఈ వాతావరణంలో ఉంటూ కూడా ఎవరైనా ఇటువంటి ఆత్మలుగా తయారవ్వగలరా అని అనుకుంటున్నారు. కనుక తయారవ్వవచ్చు మరియు మేము తయారయ్యామని మీరు వారికి ప్రత్యక్షంగా చూపించండి. ఈ రోజుల్లో ప్రత్యక్ష ప్రమాణాన్ని ఎక్కువగా అంగీకరిస్తున్నారు. వినడం కంటే ఎక్కువగా చూడాలని కోరుకుంటున్నారు. కనుక నలువైపులా ఎంతమంది పిల్లలున్నారో వారు ప్రతి ఒక్కరూ తండ్రి సమానంగా ప్రత్యక్ష ప్రమాణాలుగా అయిపోతే అందరూ తెలుసుకోవడంలో మరియు అంగీకరించడంలో శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత మీ ప్రజలు చాలా త్వర త్వరగా తయారైపోతారు. శ్రమ, సమయము తగ్గిపోతాయి. ప్రత్యక్ష ప్రమాణాన్ని అనుభవం చేయడం ద్వారా వారికి ప్రజలు అనే ముద్ర పడుతూ ఉంటుంది. రాజులు రాణులుగా అయితే మీరే అవుతారు కదా. బాప్దాదా ఒక విషయంపై మళ్ళీ అటెన్షన్ ఇప్పిస్తున్నారు. వర్తమాన వాయుమండలం అనుసారంగా మనసులో హృదయం నుండి ఇప్పుడు బేహద్ వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకోండి.
బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరికి ప్రవృత్తిలో ఉన్న, సేవా కేంద్రాలలో ఉన్న, మరెక్కడ ఉన్నా ప్రతి ఒక్కరికి స్థూల సాధనాలను ఇచ్చారు. తినడానికి, తాగడానికి, ఉండటానికి సాధనాలు లేని పిల్లలు ఒక్కరు కూడా లేరు. బేహద్ వైరాగ్య వృత్తిలో ఉంటున్న ఏ సాధనాలు అవసరమో అవి అందరి వద్ద ఉన్నాయి. ఒకవేళ ఎవరి వద్దనైనా తక్కువగా ఉంటే దానికి కారణము వారి సోమరితనము లేక నిర్లక్ష్యమే. ఇకపోతే డ్రామానుసారం అందరి వద్ద అవసరమైన సాధనాలు ఉన్నాయని బాప్దాదాకు తెలుసు. అవసరమైన సాధనాలైతే ఉండాల్సిందే, కానీ అక్కడక్కడ అవసరానికంటే ఎక్కువ సాధనాలు ఉన్నాయి. సాధన తక్కువగా ఉంది. సాధనాలను ఉపయోగించడం మరియు ఉపయోగింపచేయడం ఎక్కువగా ఉంది. అందువలన బాప్దాదా తండ్రి సమానంగా అయ్యే ఈ రోజున విశేషంగా ఈ విషయానికి అండర్లైన్ చేయిస్తున్నారు. సాధనాల ప్రయోగం యొక్క అనుభవాన్ని చాలా చేశారు. ఏది చేశారో అది కూడా చాలా బాగా చేశారు. ఇప్పుడు సాధనను పెంచాలి, అనగా బేహద్ వైరాగ్య వృత్తిని తెచ్చుకోవాలి. బ్రహ్మాబాబాను చూశారు. అంతిమ క్షణం వరకు పిల్లలకు చాలా సాధనాలను ఇచ్చారు. కానీ స్వయం సాధనాల ప్రయోగం నుండి దూరంగా ఉన్నారు. అన్నీ ఉంటున్నా దూరంగా ఉండడం, దీనినే వైరాగ్యమని అంటారు. అంతేగాని ఏమీ లేనప్పుడు మాకు వైరాగ్యముంది, మేము వైరాగులమని అంటే అదెలా అవుతుంది? ఆ విషయమే వేరు. అన్నీ ఉంటూ కూడా జ్ఞానము మరియు విశ్వ కళ్యాణ భావన ద్వారా తండ్రిని స్వయాన్ని ప్రత్యక్షం చేయాలనే భావన ద్వారా ఇప్పుడు సాధనాలకు బదులు బేహద్దు వైరాగ్య వృత్తి ఉండాలి. ఉదాహరణకు స్థాపన యొక్క ఆదిలో సాధనాల లోటు లేదు, కానీ బేహద్ వైరాగ్య వృత్తి భట్టిలో భట్టీలో ఉండేవారు. పద్నాలుగు సంవత్సరాల తపస్సు ఏదైతే చేశారో ఆ సమయంలో బేహద్ వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం ఉండేది. బాప్దాదా ఇప్పుడు చాలా సాధనాలను ఇచ్చారు. సాధనాల విషయంలో ఇప్పుడు ఏ లోటు లేదు. కానీ ఇవన్నీ ఉంటున్నా బేహద్ వైరాగ్య వృత్తి ఉండాలి.
విశ్వాత్మల కళ్యాణం కొరకు కూడా ఈ సమయంలో ఈ విధి చాలా అవసరము. ఎందుకంటే నలువైపులా కోరికలు పెరుగుతున్నాయి. కోరికలకు వశమైన ఆత్మలు ఆందోళనలో ఉన్నారు. ఎంత పదమాపతులైనా కోరికల కారణంగా వారు కూడా ఆందోళనలో ఉన్నారు. వాయుమండలంలో ఆత్మల ఆందోళనకు విశేషమైన కారణము ఈ హద్దు కోరికలే. ఇప్పుడు మీరు మీ బేహద్దు వైరాగ్య వృత్తి ద్వారా ఆ ఆత్మలలో కూడా బేహద్దు వైరాగ్య వృత్తిని వ్యాపింపచేయండి. మీ బేహద్దు వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం లేకుండా ఆత్మలు సుఖంగా శాంతిగా అవ్వలేరు. ఆందోళన ఆందోళన నుండి విడుదల అవ్వలేరు. మీరు వృక్షానికి వేర్ల వంటివారు. వృక్షంలో బ్రాహ్మణుల స్థానాన్ని ఎక్కడ చూపించారు? వేర్లలో, మూలంలో చూపించారు కదా. కనుక మీరు పునాది అయ్యారు. మీ అల విశ్వంలో వ్యాపిస్తుంది. అందువలన బాప్దాదా విశేషంగా సాకార బ్రహ్మబాబా సమానంగా అయ్యే విధి అనగా బేహద్ వైరాగ్య వృత్తి వైపు విశేషమైన అటెన్షన్ ఇప్పిస్తున్నారు. వీరు సాధనాలకు వశమయ్యేవారు కాదు, సాధనలో ఉండేవారని ప్రతి ఒక్కరి నుండి అనుభవం అవ్వాలి. అన్నీ ఉంటున్న వైరాగ్య వృత్తి కలిగి ఉండాలి. అవసరమైన సాధనాలు ఉపయోగించుకోండి, కానీ ఎంత వీలైతే అంత మనసు యొక్క వైరాగ్య వృత్తి నుండి ఉపయోగించండి. సాధనాలకు వశీభూతమై కాదు. ఇప్పుడు నలువైపులా సాధన యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. సమయం యొక్క సమీపత ప్రమాణంగా ఇప్పుడు మీరు చేయాల్సిన సత్యమైన తపస్సు లేక సాధనయే బేహద్ వైరాగ్యం. ఈ సంవత్సరం సేవ యొక్క విస్తారం చాలా చేశారు. ఈ సంవత్సరం నలువైపులా పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేశారు. సేవ ద్వారా సహయోగి ఆత్మలు కూడా చాలామంది తయారయ్యారు, సమీపంగా వచ్చారు, సంపర్కంలోకి వచ్చారు. కానీ వారిని కేవలం సహయోగులుగా మాత్రమే తయారు చెయ్యాలా? వారిని ఇంతవరకే ఉంచాలా? మంచి మంచి సహయోగి ఆత్మలు ఉన్నారు. ఇప్పుడు ఆ సహయోగి క్వాలిటీ గల ఆత్మలను ఇంకా సంబంధంలోకి తీసుకురండి, అనుభవం చేయించండి. తద్వారా వారు సహయోగుల నుండి సహజయోగులుగా అయిపోవాలి.
దీని కొరకు ఒకటేమో సాధన యొక్క వాయుమండలం ఉండాలి, మరియు రెండవది బేహద్ వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం ఉండాలి. వీటి ద్వారా వారు సహయోగుల నుండి సహజయోగులుగా అయిపోతారు. వారి సేవ భలే చేస్తూ ఉండండి, కానీ దాంతోపాటు సాధన తపస్సు యొక్క వాయుమండలం కూడా అవసరము. ఇప్పుడు నలువైపులా శక్తిశాలి తపస్సు చేయాలి. ఈ తపస్సు మనసా సేవకు నిమిత్తంగా అవ్వాలి. ఇలాంటి శక్తిశాలి సేవను ఇప్పుడు తపస్సు ద్వారా చేయాలి. ఇప్పుడు మనసా సేవ అనగా సంకల్పాల ద్వారా సేవ యొక్క టచింగ్ రావాలి. ఇప్పుడిది అవసరము. సమయం సమీపంగా వస్తూ ఉంది కనుక నిరంతర స్థితి, నిరంతర శక్తిశాలి వాయుమండలం యొక్క అవసరం ఉంది. తండ్రి సమానంగా అవ్వాలంటే మొదట బేహద్ వైరాగ్య వృత్తిని ధారణ చేయండి. బ్రహ్మబాబాలో చివరి వరకు ఇదే విశేషతను చూశారు. వైభవాలపై ఆకర్షణ లేదు, పిల్లలపై కూడా ఆకర్షణ లేదు. అన్నిటి నుండి వైరాగ్య వృత్తి ఉండేది. కనుక ఈరోజు తండ్రి సమానంగా అయ్యే పాఠాన్ని పక్కా చేసుకోవాలి. బ్రహ్మబాబా సమానంగా అవ్వాల్సిందే, అంతే. ఇలాంటి దృఢ నిశ్చయము తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. మంచిది. ఈరోజు ఏ మాటను అండర్లైన్ చేసుకున్నారు? బేహద్దు వైరాగ్యము. ఇప్పుడు ఆత్మలను కోరికల నుండి రక్షించండి. పాపం వారు చాలా దుఃఖీలుగా ఉన్నారు, చాలా ఆందోళనలో ఉన్నారు. ఇప్పుడు దయాహృదయులుగా అవ్వండి. బేహద్ వైరాగ్య వృత్తి ద్వారా దయ అనే అలను వ్యాపింపచేయండి. ఇప్పుడు అందరూ అత్యంత ఉన్నతమైన పరంధామంలో తండ్రి తోడుగా కూర్చొని సర్వాత్మలకు దయాదృష్టినివ్వండి. వైబ్రేషన్లను వ్యాపింపచేయండి. వ్యాపింపచేయగలరా? అయితే ఇప్పుడు పరంధామంలో తండ్రితో పాటు కూర్చోండి, అంతే. అక్కడి నుండి అనంతమైన దయ యొక్క వాయుమండలాన్ని వ్యాపింపచేయండి. బాప్దాదా డ్రిల్లు చేయించారు. మంచిది.
నలువైపులా ఉన్న అతి స్నేహి పిల్లలందరికీ, నలువైపులా సాధన చేసే శ్రేష్ఠ ఆత్మలందరికీ బాప్దాదాకు పూర్తి రోజంతా చాలా ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన మనసు యొక్క పాటలను వినిపించేవారు. ఆత్మిక సంభాషణ చేస్తూ శక్తులు గుణాల వరదానాలతో జోలెను నింపుకునేవారు. బాప్దాదాకు అందరి పాటలు సంతోషపు పాటలు, స్నేహం యొక్క పాటలు, ఆత్మిక నషాతో పాడిన పాటలు, మనసును చాలా చాలా మురిపింపజేసే మధురాతి మధురమైన మాటలను వినిపించ మాటలు వినిపించాయి. మరియు బాప్దాదా కూడా వాటిని వినడంలో మరియు కలుసుకోవడంలో లవలీనంగా అయిపోయారు. ఇలా సత్యమైన మనసుతో మనసులోని విషయాలను వినిపించే పిల్లలు మహోన్నతమైన వారు మరియు సదా మహోన్నతంగానే ఉంటారు. ఇలా సదా బేహద్ వైరాగ్య వృత్తిని తమదిగా చేసుకునే మధురాతి మధురమైన పిల్లలు, దృఢ నిశ్చయ బుద్ధి కలిగిన పిల్లలకు బాప్దాదా ఒకటికి బదులుగా పదమారెట్ల స్నేహాన్ని రిటర్న్గా ఇస్తున్నారు. హృదయాభిరాముని హృదయంలో ఉండే పిల్లలందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఎవరైతే బయట కూర్చొని వింటున్నారో వారిని కూడా బాబా చూస్తున్నారు. బాప్దాదా వారిని దూరంగా ఉన్నట్లు చూడటం లేదు, కానీ అన్ని వైపులా ఉన్న పిల్లలను సన్ముఖంలో చూస్తూ ప్రియస్మృతులు మరియు శుభాకాంక్షలను ఇస్తున్నారు. అంతేకాక పిల్లల స్మృతి బహుమతులకు, స్మృతి పత్రాలకు రిటర్న్ ఇస్తున్నారు. సదా ఎగిరే కళలో ఎగిరే పిల్లలు సదా సంపన్నంగా ఉన్నారు మరియు సదా సంపన్నంగానే ఉంటారు. మంచిది. వరదానము: శ్రేష్ఠ సంకల్పాల శక్తి ద్వారా సిద్ధులను ప్రాప్తి చేసుకునే సిద్ధి స్వరూప భవ. వివరణ: మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలైన మీ సంకల్పంలో ఎంత శక్తి ఉందంటే ఏ సమయంలో ఏం చెయ్యాలనుకుంటారో అది చెయ్యగలరు మరియు చేయించగలరు. ఎందుకంటే మీ సంకల్పాలు సదా శుభంగా, శ్రేష్టంగా మరియు కళ్యాణకారిగా ఉంటాయి. ఏ సంకల్పాలైతే శ్రేష్టంగా మరియు కళ్యాణకారిగా ఉంటాయో అవి తప్పకుండా సిద్ధిస్తాయి. మనసు సదా ఏకాగ్రంగా అనగా ఒకే స్థానంలో స్థితమై ఉంటుంది, భ్రమించదు.
మనసును ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ స్థితం చేయగలరు. దీని ద్వారా సిద్ధి స్వరూపులుగా స్వతహాగా అయిపోతారు. స్లోగన్: పరిస్థితుల అలజడి యొక్క ప్రభావం నుండి రక్షింపబడాలంటే విదేహీ స్థితిలో ఉండే అభ్యాసము చేయండి. ఓం శాంతి.